బాబోయ్, మా అమ్మ పడుకోదు, ఆ దేవుణ్ణి పడుకోనివ్వదు. ఇప్పుడు టైం వచ్చేసి 4 o'clock అవుతుంది. అప్పుడే పూజ కంప్లీట్ చేసిందంటే మా అమ్మ ఏ టైంకి లేచి అదంతా అరేంజ్మెంట్స్ చేసుకుందో చూడండి. 100 డేస్ ఛాలెంజింగ్ వీడియోస్లో ఈ రోజు అయితే డే 3. ఎప్పట్లాగానే ఈ రోజు కూడా ఎర్లీ మార్నింగ్ షాప్కి వెళ్ళా. నేను వెళ్ళే టైంకి అయితే రోడ్డు పైన ఒక్కరు కూడా లేరు. చూడండి, మీకు కూడా చూపిస్తున్నా. షాప్ దగ్గర అంతా కూడా ఖాళీగా ఉంది. ఇలా మనం షాప్ ఓపెన్ చేసామో లేదో, మా షాప్ దగ్గరికి అయితే ఇద్దరు హిందీ వాళ్ళు వచ్చారు. నేను చెప్పేది వాళ్ళకి అర్థం అవ్వదు, వాళ్ళు ఏం చెప్తున్నారో నాకు అర్థం అవ్వదు. చూడండి, హాయ్ చెప్పమంటే చాలాసేపు ఆలోచించి అప్పుడు చెప్పాడు హాయ్ అని. మీకు తెలుసు కదా, మనది ఏ షాపు, టీ షాపు. అసలు టీ అంటే ఏంటో నేను చెప్పడం కాదు, మన చిరంజీవి గారి మాటల్లోనే ఒక్కసారి మీరు వినండి.
అలనాడు బ్రహ్మ తలనొప్పితో ఉంటే పాలకడల నుండి పాలను, శివుని తలపై గంగమ్మనడిగి నీళ్లను, మన్మధుని చెరుకు విల్లు నుండి చక్కెరను, ఊటి ఉద్యానవనం నుండి తేయాకును తెప్పించి అన్నిటినీ కలిపి అగ్ని సాక్షిగా కాచి వడబోసి ఇచ్చిందో చక్కని చిక్కని టీ. అంత మహత్తున్న ఈ టీకి మరో పేరే చాయ్ మేరా భాయ్.
అసలు టీ గురించి చిరంజీవి గారు ఎంత బాగా చెప్పారు కదా, మీకేమనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. ఈరోజు డే 3 వీడియోలో అసలు స్పెషల్ ఏంటంటే, వీళ్ళిద్దరూ కనిపిస్తున్నారు కదా ఇక్కడ, వాళ్ళు ఇద్దరు కూడా పిచ్చోళ్ళు అనమాట. సో వాళ్ళు మైండ్ డిస్టర్బ్ అయినా సరే వాళ్ళు చూడండి ఎలా హెల్ప్ చేసుకుంటున్నారో, అసలు వాళ్ళు ఏం పంచుకుంటున్నారో మీకు తెలిస్తే మాత్రం తప్పకుండా కామెంట్ చేయండి. స్కూల్ నుంచి డైరెక్ట్గా ఇంటికి వచ్చేటప్పటికి మా వాళ్ళు అయితే అందరూ కూర్చొని ఉన్నారు గ్రౌండ్లో. ఏంటి ఇలా కూర్చొని ఉన్నారని అడిగితే వాళ్ళు 2:30 నుంచే వాలీబాల్ ఆడడం స్టార్ట్ చేశారంట ఈరోజు. ఈ వీడియోలో కనిపిస్తున్న ఇతని పేరు సేట్. ఇతనే మా ఊరికి డాన్ అండ్ కాబోయే కలెక్టర్ కూడా. ఇతనికి 10thలో ఎన్ని మార్క్స్ వచ్చాయో తెలిస్తే మీరు అందరూ షాక్ అవుతారు. డిస్ప్లే మీద ప్లే చేస్తున్నా చూడండి. ఇతను లాస్ట్ ఇయర్ 10th complete చేసుకున్నారు. నెక్స్ట్ ఫ్యూచర్లో కాబోయే కలెక్టర్ కూడా ఇతను. సో ఈ రోజు గేమ్లో వాలీబాల్లో స్పెషల్ ఏంటో తెలుసా? మొత్తం అందరం కలిపి ఒక్కడితో బెట్టేయించి వాడి దగ్గర 100 రూపాయలు లాగేసాం. సో వాడి దగ్గర 100 రూపాయలు తీసుకొని మొత్తం టీంలో మొత్తం 13 మంది కూడా డ్రింక్ తెచ్చుకొని తాగుతున్నాం చూడండి. అయినా అతను సేట్ కదా, ఈ 100 రూపాయలు పెద్ద లెక్కేం కాదు. ఈ రోజు డే 3 ఛాలెంజింగ్ వీడియోని ఇలా ఎండ్ చేసా. సో సండే అయితే మేము ఫుడ్ డొనేషన్ చేస్తామని మీ అందరికీ తెలుసు కదా. సో మాతో ఎవరైనా ఫుడ్ డొనేషన్కి వస్తాను అంటే తప్పకుండా ఈ వీడియో కామెంట్ చేయండి. మిమ్మల్ని పికప్ చేసుకొని తప్పనిసరిగా ఈ మంచి పనిలో మిమ్మల్ని కూడా పార్టిసిపేట్ చేసేలా చేస్తాం. సో డే 4 వీడియో మంచి వీడియోతో మీ ముందుకు వస్తా, తప్పకుండా వెయిట్ చేయండి.